Welcome to NAMITHA NEWS. త్రాగునీటి కోసం ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న వచ్చివారిపల్లె గ్రామస్తులు. ములకల చెరువు మండలం మద్దినాయనిపల్లి పంచాయతీ వచ్చివారిపల్లె గ్రామస్తులు త్రాగునీరు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం కాకపోవడంతో ఎంపీడీఓ కార్యాలయం వద్దకు ఖాళీ బిందెలతో తమ నిరసనను వ్యక్తం చేసిన గ్రామస్తులు. ఇకనైనా తమకు త్రాగునీరు ఇప్పించి పుణ్యం కట్టుకోండి అని వేడుకుంటున్న వచ్చివారిపల్లె వాసులు.
చెప్పు.
ఉచ్చోలపల్లిలో మాది ఉచ్చోలపల్లి. నీళ్ళ కోసం వచ్చినాము. నీళ్ళు ఒక నెల అయిపోయా, బోరు పని చేయలే, ఎవరు పట్టించుకోలే, అందుకు వచ్చినాము.
ములకలచెరువు మండలము.
అదే గ్రామం.
ఏది?
ఉచ్చోలపల్లి.
మద్దినాయనపల్లి గ్రామం ఉచ్చోలపల్లిలో బోరు ఒక నెల గతం నుంచి ఏ మాత్రం పని చేయలేదు. అధికారులు ఏం స్పందించక ఇక్కడ వచ్చినాము.
ఏం చెప్పారు ఎండిఓ గారు?
దాన్ని స్పందించి 2-3 రోజులు మీకు పరిష్కారం చేస్తామని వాళ్ళు మనకు హామీ ఇచ్చినారు.